మా కొడుకుల దగ్గర అందరితోనే పైసలు తీసుకొని డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తా అని చెప్పింది. మళ్ళీ మీ ఇంట్లో కూడా ఎవరికి చెప్పొద్దని చెప్పింది. చెప్తే పిల్లలు కూడా చెప్పలేరు పైసలు కట్టిన తర్వాత.
మీరేని కట్టారు?
మేము 3 లక్షలు కట్టినాం. కడితే ఇక ఆ పైసలు తీసుకున్నది ఇయ్యని అంటున్నది. ఇప్పుడు ఇయ్య అంటే నేను సగం ఓసారి సగం ఓసారి ఇస్తా, 6 నెలలకు ఒకసారి అని చెప్పింది. మధ్యన ఇంకో మనిషిని పెట్టి సగం ఇప్పించింది. ఆ సగం ఇచ్చి మళ్ళీ సగం కూడా కట్టా అని చెప్పింది ఇక.
సగం ఇచ్చిందా? సగం ఎన్ని ఇచ్చింది?
ఇయ్యలేదు సార్, ఇప్పిస్తా అని చెప్పింది.
చెప్పింది, ఇస్తా అని చెప్పింది.
ఇప్పిస్తుంది, ఇంకే కాలే. ఈ పేపర్ ఏంటిది అమ్మా?
ఈ పేపర్ మేము అప్పు తెచ్చుకొని కట్టిన పైసలు అది ఇది.
3 లక్షల.
ఆ.
వాళ్ళ కొడుకు బాగోపోతే 3 లక్షలు.
ఇగో ఈ పైసల వల్ల మా కొడుకుకు హార్ట్ అటాక్ వచ్చింది. పైసలు లేక కూడా మేము గాంధీ హాస్పిటల్కి పోయి బాగా చేపించుకొని వచ్చినాము. ఖర్చులకు కూడా లేవు మాకు, మందులకు కూడా లేవని చెప్పినా కూడా వినకుండా తిప్పుతుంది మాకు.
ఈ డబుల్ బెడ్రూమ్ తోనే అంతా రోడ్డు పాలయ్యారు ఇప్పుడు.
డబల్ బెడ్రూమ్ తోనే రోడ్డు పాలైనాం మేము.
మాకు ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు రాలేదు ఎప్పుడు.
నువ్వెన్ని కట్టినావమ్మా?
మా కొడుకు కట్టింది లక్షన్నర.
ముందు
నీ దిక్కున్న చోట చెప్పుకోపో, ఏమన్నా నాకు పోలీస్ తెలుసు, అమీన్ తెలుసు, జమీన్ తెలుసు అనుకుంటా
గిన్నెలు గిన్నెలు కడగనికే
మిమ్మల్ని బెదిరిస్తుంది.
బెదిరిస్తుంది.
పోలీస్ స్టేషన్కి వెళ్ళండి కావాలంటే.
అందరు తెలుసు మీకు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ తాని కోండ్రి పోలీస్ స్టేషన్ లో. నేను మధ్యాహ్నం ఒక దానికి ఇచ్చిన దాన్ని మీరు మాకు అదిస్తే ఆమెను పోలీస్ స్టేషన్ లో ఇస్తా అంటుంది. ఆమెకి ఏలేం కదా పైసలు నీ చేతికి ఇచ్చినావు నువ్వు అట్ట అంటే అట్టెట్లా ఆమెను పోలీస్ స్టేషన్ లో పెడితే అన్ని పైసలు బయటకు వస్తాయి అని అంటుంది.
నువ్వెన్ని కట్టినావు తల్లి? మైక్ అమ్మాయికి
నా కోడలు కట్టింది లక్షన్నర.
ఏహే, నువ్వు మామూలు
చెప్పు.
సారు మాకు ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసింది ఆమెనే, ఇండ్లు ఇప్పిస్తున్నామని ఫోన్ చేసింది.
ముందురమ్మా.
ఇండ్లు ఇప్పుతా ఫోన్ చేస్తే మాకు ఇండ్లు లేవు కానీ లక్షన్నర కట్టినాం. కట్టి 3 నెలలు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు ఆగినాం. ఆగినాక ఒకసారి ఇంటికి పోయినా, నాకేదో నెంబర్, నాకు చదువు రాదు, ఏదో నెంబర్ రాసిచ్చి మీ కోడలికి ఇవ్వన్నది. తెచ్చి మా కోడలికి ఇచ్చిన. 4 ఏళ్ళు అయినాయి. ఇంటికి పోయినా, నాకు మనవరాలు అరుగునికి పడి దెబ్బ తాకింది. మా తడ పైసలు లేవు, నెత్తి క్యానింగ్ తీయాలన్నారు. పోయి కాళ్ళు మొక్కిన, కొన్ని పైసలు అమ్మ మా మనవరాలు బాగలేదని ఇయ్యలే. నా కొడుకు బాగలేదని పోయినా ఇయ్యలే. తిరిగి తిరిగి బేజారు వస్తుంది. మొన్న పోతే ఏమంటుంది, ఏం చేసుకున్నా చేసుకోపోరు, నాకు సంబంధం లేదు, నేను మీరు నాకైతే నేను ఇంకొక ఆమెకి ఇచ్చిన, ఆమె దగ్గర రాండి పోదామా అంటుంది. ఇచ్చింది నీకు కదా, ఆమె దగ్గర నేనెందుకు పోతాం, ఇది నువ్వే ఇయ్యాలని మేము, నేను ఏం చేసుకుంటా చేసుకోపోమని అంటుంది అంతే.
నాకు అందరు తెలుసు అంటుంది.
నాకు అందరు తెలుసు అంటుంది.
నాకు పోలీసు వాళ్ళు తెలుసు.
ఒకసారి ఇప్పుడు ఆమెకే ఫోన్ చేద్దాము. ఆమెకే ఫోన్ చేసి లైవ్లో తీసుకుందాము. ఇట్లండి, లైవ్లో తీసుకుందాము. ఈ డబుల్ బెడ్రూమ్ పంచాయతీ ఏందో మరి దాదాపు ఏం లేదు 40 లక్షల దాకా ముచ్చట జరిగింది. హలో, నమస్తే అమ్మా,
హలో, చెప్పండి.
నేను KK News reporter మాట్లాడుతున్నామ్మా. ఈ డబుల్ బెడ్రూమ్ తీసుకో, డబుల్ బెడ్రూమ్ అని 20 మంది దాకా డబ్బులు వసూలు చేసినాడుగా మీరు.
హలో,
మీరు డబుల్ బెడ్రూమ్ అని డబ్బులు తీసుకున్నారు వీళ్ళందరి దగ్గర, 20 మంది దగ్గర.
నేనేం తీసుకోలేదండి.
ఇప్పుడు అందరు మా స్టూడియోకి వచ్చారు, KK News స్టూడియోకి వచ్చారు.
తీసుకోలేదా?
నేను స్టూడియో నుండి మాట్లాడుతున్నామ్మా. మీ బాధ్యతలు అందరు ఇక్కడికి వచ్చారు, 20-30 మంది ఉన్నారు ఇక్కడ. మీరు దాదాపు ఏం లేదన్నా కానీ ఒక 2 లక్షలు 3 లక్షలు వసూలు చేసిన వాడు దాదాపు 40 లక్షల దాకా తీసుకున్నవాడు అందరి దగ్గర.
తీసుకో.
ఇప్పుడు మన లైవ్ లో ఉన్నామమ్మా, మన లైవ్ లో ఉన్నాం, అందరు ఇక్కడ ఉన్నారు. ఎంత వేసుకున్నారమ్మా చెప్పు, మాట్లాడు.
తీసుకోలేదా నువ్వు డబ్బులు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకొని బయట వేయలేదా మమ్మల్ని? ఆ రోడ్డు మీద వేసిన రూపాయి రూపాయి వడ్డీకి వడ్డీ తీసుకొచ్చి కట్టినాం మీకు.
ఆమె ఏం చెప్తా అమ్మా, ఒక నిమిషం.
కట్ చేసింది సార్, మేము మాట్లాడటానికి ఇట్లా కట్ చేసేది ఫోన్లు.
ఇది పరిస్థితి. ఫోన్ చేస్తే కానీ మరోసారి చేద్దాం, మరోసారి తీసుకుందాం, మన లైన్లో
అట్లా కట్ చేసేది.
మరోసారి తీసుకుందాం.
ఎవరు తీసుకుర్రు అంటుంది. ఈ గ్రూప్లలో కూడా డబ్బులు చాలా తీసుకుంది సార్. నేను అదే చెప్తే ఇప్పుడు
అయితే ఈ రకంగా చాలా మంది డబ్బులు తీసుకొని ఫోన్ చేస్తే బాధ్యతరాలు 4 లక్షలు కట్టిందట, 3 లక్షలు కట్టిందట, కట్టించిందట, 100 లక్షలు కట్టారు. ఫోన్ చేస్తే కట్ చేస్తుంది. ఇది
ఇంట్లో ఫోన్ చేసి
లిఫ్ట్ చేస్తలేదు కదా మరి.
చేయాలి సార్.
కోరి అవుతుంది, కోరి అంటుందండి ఇంటికి వెళ్తే కోరి అంటాను.
అలా ఆయన గేట్ పెట్టేసి వెళ్ళిపోరి వెళ్ళిపోరి అంటుంది.
ఇది పరిస్థితి, ఇది పరిస్థితి. ఆమె ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు, ఫోన్ చేస్తే కట్ చేస్తుంది.
సొంత ఇల్లే ఉంది.
అయితే అందరు కలిసి, వీళ్ళందరూ కలిసి మేడిపల్లి పోలీస్ స్టేషన్ కు సీఐ దగ్గరికి వెళ్తారు.
పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ పోనీ
మీరు ఒక పని చేయండి, అందరూ స్టేషన్ దగ్గరికి కోరి అయ్యాకి ఇది పరిస్థితి అయింది, ఇట్లా మోసం చేసారు మమ్మల్ని అని అందరూ కలిసి అందరు కోరి నేను లైవ్ లో తీసుకుని మాట్లాడదా అంటే మీకేమైనా ఏపిద్దామని నేను స్టూడియో కలిసి మాట్లాడుతున్నా, నేను లైవ్ లో తీసుకున్నా, ఆమె రెస్పాన్స్ ఇస్తలేదు కాబట్టి మళ్ళీ ట్రై చేస్తారు.
పోతాం సార్, పోతాం సార్, పోయి చెప్తాం సార్, చెప్తాం సార్. మాకు న్యాయం జరగాలనే మేము ఎక్కడమైనా కాక మీ దగ్గరికి వచ్చినాం సార్, మాకు న్యాయం చేయండి.
మరి
మేము పుస్తలు కట్టిన అమ్మి ఇయ్యాలా, ఇల్లు అమ్మి ఇయ్యాలా అంటుంది.
10 రూపాయల మిత్తాట, 10 రూపాయల మిత్తితో తీసుకొచ్చి కట్టిరట ఆడబిడ్డలు.
నేనైతే 10 రూపాయలు మిత్తిలాగా తెచ్చి కట్టినా సార్.
ఎంత ఘోరమైన పరిస్థితి అది. రోడ్డు మీద తీసుకొచ్చారు వీళ్ళని. ఇది పరిస్థితి. లాస్ట్కి ఏమంటారు మరి? నువ్వు మాట్లాడతావా?
మాకు న్యాయం జరగాలి సార్.
మాట్లాడినాం.
మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం మేము డబ్బులు కట్టినప్పుడు మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి సార్.
ఇవి మాట్లాడు, నువ్వు రా, నువ్వు కూడా మాట్లాడు పద్మ. అవి ఆమెకి, ఆమె కూడా మాట్లాడుతుంది.
నన్ను వాటి ఇడ్స్ పెట్టమ్మా,
అందరూ మాట్లాడాలి, అందరూ కనబడితేనే కదా తెలుస్తుంది ఆమెకి.
చెప్పు.
మాకు తెలియకుండా ఫోన్ చేసింది సార్. ఆమె డబుల్ బెడ్రూమ్ ఇస్తాము మీకు పిల్లలకు కానీ మేము లక్ష కట్టినాం, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము అని ఫోన్ చేస్తే సరే కడుతుండొచ్చు అని అందరం అనుకొని కట్టినాం సార్.
నువ్వెన్ని కట్టావు?
మేము పేరు డబుల్ బెడ్రూమ్ లక్ష లక్ష కట్టినాము.
మీరు కూడా ఇచ్చారు.
ఏమంటావు అడిగితే?
ఏమంటుంది, ఇంకా చెయ్యి ఇరిగింది నాకు, చెయ్యి ఇరిగితే ఇంటికి పోతే ఇట్లా చెయ్యి ఇరిగింది చిన్ని జరిగి రాదు అని అంటే, ఇప్పుడు లేవు ఏం చేస్తావు చెయ్యిపో, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, నాకు సంబంధం లేదు, ఇప్పుడు కట్టినట్టు రూపుతుందా ఏమన్నా అని అన్నది. నాకు కంప్లైంట్ ఇచ్చాను,
ఇప్పుడు కూడా అదే అంటుంది మేడం, నేను తీసుకోలేదు
ఇచ్చినావా?
నీకు దిక్కున్న చోట
అంటుంది.
ఇచ్చినాము.
ఏమన్నారు మరి?
చెప్పుకోపో అంటుంది.
అదే చెయ్యికి దెబ్బ తాకింది కదా చిన్ని, మరి ఇయ్యి రాదు మేడం అని మేమంటే, ఏ ఇప్పుడు లేవు నా తను ఏం చేసుకుంటావు, ఎవరికి ఇచ్చినావు వాళ్ళని అడుగుపో ఇప్పుడు అంటే, మరి నా చెయ్యి గురించి నీకు ఇచ్చినా కదా అని అంటే, నువ్వు నాకు ఇస్తే ఇప్పుడు కావాలా నీకు అని గొడవ చేస్తుంది సార్ మాతో.
డబ్బులు కట్టేటప్పుడు అక్క చెల్లె అమ్మ వరుసలు కలుపుకుంటా, వీళ్ళందరూ వరుసలు కలుపుకుంటా, ఒకళ్ళు తెలియకుండా ఇంతమంది జమ అయిపోయారు. దాదాపు 20 మంది 30 జమ అయిపోయారు. వీడియో కూడా ఉంది, వీళ్ళు ఇచ్చినట్టు మాట్లాడినట్టు వీడియో కూడా ఉంది.
వాళ్ళిద్దరు భార్య భర్తలు
భార్యాభర్తలు అంటే భార్యాభర్తలుగా తీసుకున్నారు అమౌంట్.
భార్య భర్తలే తీసుకున్నారు.
వాళ్ళు ఇద్దరు.
వాళ్ళిద్దరు మా ఇంటికాడకి వచ్చి మాట్లాడారండి.
ఇది పరిస్థితి.
వాళ్ళ ఇంటికాడ కాదు, వాళ్ళు మా ఇంటికాడ మాట్లాడారు.
అదంతా అయిపోయినాక ఇది రిటర్న్ కొట్టేటప్పుడు మధ్యలో ఇంకొక మనిషిని ఫోన్ చేస్తాను.
ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకుండా కానీ ఎవిడెన్స్ అయితే ఫోన్ లో ఉన్నది. భార్యాభర్తలు కలిసి ఇంతమంది డబ్బులు తీసుకొని వీళ్ళు సతాయిస్తుర్రు.
అయిపోయినాక చెప్తా నేను అది. చెప్పాలి.
డబ్బులు అడిగితే ఏమంటారు అంటే వీళ్ళు
అంటే ఇంట్రెస్ట్ తోటి సెట్ చేసి ఇవ్వాలంటే ఇల్లే అమ్మాలో లేకపోతే ఏదో చేయాలో ఏదో చేయాలి. అయితే ఒకటి వన్ థింగ్ బాగా అర్థం చేసుకోండి. అది ఇల్లే అమ్మని ఏమన్నా అమ్మని. సో మన టైం
ఇది పరిస్థితి. ఫోన్ లో కూడా వీళ్ళిద్దరు కలిసి ఇట్లా భార్య భర్తలు కలిసి మోసం చేసింది, కావాలని చేసిన జరిగింది. ఇది పరిస్థితి. ఇంకా నెక్స్ట్ స్టెప్ తో చూద్దాం. అసలు వాస్తవానికి ఇంకా ఎంత మాత్రం తెలియదు. చూస్తున్నట్టు ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.
మాకు లక్ష్మీ మేడం అని మాకు తెలిసిన గ్రూప్ లీడర్ అండి. మేము అందరం కట్టేటోళ్ళం కూడా గ్రూప్ లీడర్ ఆవిడకి కడతాం పైసలు, ఆవిడతోనే పోయి చేసుకుంటా ఉంటే మేము నమ్మినాం. నమ్మి కూడా మేము 4 సంవత్సరాలు అయింది. ఆవిడకి బయటికి ఎందుకు తేవాలి, ఆవిడ ఒక గ్రూప్ లీడర్ కదా, మనం మర్యాద ఇవ్వాలని ఇచ్చినాం. ఇచ్చి ఇంతవరకు చూసినాం. చూస్తే ఆవిడ అది అన్నది ఇది అన్నది, వాళ్ళ వెనకాల ఆ అమ్మాయి ఇంటికి తీసుకుపోయింది, అక్కడ అంది ఇక్కడ అంది, ఎవరికో కట్టిన అన్నది. సరే అని పోయినాం. పోయినా కూడా ఎక్కడ వరకు వెళ్ళినా నాకు సంబంధం లేదు, నేను ఇచ్చిన పైసలు ఆమెకే కట్టినా, ఏం చేయాలి నేనేం చేయాలి అని అన్నది. అవన్నీ కాదు, మీరు ఏం చేస్తారు మాకు తెలియదు, మా పైసలు మాకు ఇవ్వండి అని అన్నాం. మా పైసలు మాకు ఇవ్వండి అంటే ఇప్పుడు నా దగ్గరలో మీరు ఏం చేసుకుంటారో చేసుకొని, మీరు మాతో నాతో కాదు, నేనేం చేయలేను. ఆవిడ మీద పోలీస్ కేసు పెడదామని అవతల అమ్మాయి మీద అన్నది. అవతల అమ్మాయి మీద కేసు పెట్టని మేము ఎందుకు పెడతాం, నీకు నేను ఇచ్చాను, నీ మీద పెట్టమంటే పెడతాం, ఆమె మీద మేము ఎందుకు పెడతాం?
అవతల ఓరాట ఏం పేరు చెప్పింది?
ఆమె ఎవరో మైసమ్మ అంటండి. ఆమె ఎవరో మాకు తెలియదు.
మైసమ్మది ఏంటి? ఏమైనా
వాళ్ళు రిలీజ్ లేదండి, వాళ్ళ చుట్టం.
ఆమె లీడరా లేకపోతే ఆమె ఎంఆర్ఓ ఆఫీసులో చేస్తారా?
లేదండి, ఆవిడ ఎవరి దగ్గర చేస్తారు అన్నది, మంచిరెడ్డి కిషన్ దగ్గర పని చేస్తుంది అంటండి. అలాగని చెప్పి తీసుకున్నదని పైసలని ఈవిడ మాకు చెప్పింది.
వాళ్ళ పేరు చెప్పి వసూలు చేస్తారు మీ దగ్గర.
అలా అని చెప్తే మేము కట్టి, మేము అప్పులు తెచ్చి
ఒకసారి ఫోన్ చేయండి, మాట్లాడదాం. ఇప్పుడు లైవ్ చూసుకుందాం.
మాకు ఫోన్ లేవా, ఎత్తది కూడా సార్ చేస్తేనే నిన్న సమాధానం లేదు.
ఒకసారి ఫోన్ చేయండి అబ్బాయి, ఒకసారి ఫోన్ చేయండి, మీ మొబైల్కి వెళ్ళండి, ఆమె లైవ్ చూసుకుందాం. ఒకసారి లైవ్ చూసుకుందాం. ఒకసారి ఫోన్ చేయండి ఆమెకు, ఫోన్ చేయి మాట్లాడదాం.
2 లక్షలు కట్టినా మా పైసలు ఇయ్యి అంటే నాతో పంచాయి పెట్టుకుంది. నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నీ ఇల్లు ఏం చేపిస్తున్నావు చూడని అన్నది. ఇక మా ఆయన దాని వల్ల నీకు ఇట్లా హార్ట్ అటాక్ వచ్చింది.
అంటే డబ్బులు అడిగితే అలా భర్త ఇగో హాస్పిటల్ పాలయ్యిండు, అడ్మిట్ చేసారు, హార్ట్ అటాక్ వచ్చింది. ఇది పరిస్థితి. డబ్బులు అడిగితే బెదిరించుడు, ఆ బెదిరింపులకే ఆయనే హాస్పిటల్ పాలయ్యిండు. హాస్పిటల్ బిల్లులు కూడా.
ఇగో 10% మీద బతికిండు ఆయన. అంతైనా గానీ మాకు పైసలు ఇమ్మంటే ఇస్తలేదు. మా గోళీలకు కూడా పైసలు మాకు తినడానికి వెళ్తలేదు. చేసే మనిషి ఇంట్లో ఉన్నాడు, మా పైసలు మాకు ఇయ్యనంటే మీ ఇల్లు కూలగొడతా అని మమ్మల్ని బెదిరిస్తుంది. ఇంకా ఇంకా
మీ ఇల్లు కూడా ఇప్పుడు ఈ అమ్మ అన్నది, మీ ఇల్లు కూడానా?
అందరిది మా గల్లీలో మొత్తం అందరి ఇల్లు కూలగొడుతుందంట.
ఏం పని చేస్తాం ఆమె?
ఆమె ఈ మహిళా సంఘాల లీడరు.
ఆమె బ్యాక్గ్రౌండ్ ఎవరు అసలు ఎవరు సపోర్ట్ చేస్తారు? అంతగానో ఇన్ని లక్షల డబ్బులు వసూలు చేసింది ఎవరు చేస్తారు? ఎవరైనా చేపిస్తురా?
ఎవరు చేస్తున్నారో మాకు తెలియదు మాకు.
ఆమె చేస్తుందా?
ఎవరు సపోర్ట్ తీసుకొని మమ్మల్ని ఇట్లా మోసం చేస్తుందో తెలియదు. ఆమె పేరు
ఆమె?
ఆమె పేరు లక్ష్మి. మా గల్లీలో అంబేద్కర్ నగర్ ఫేజ్ 3 ఆ చెరువుగట్ట లైన్ లో ఉంటది.
మన మా దగ్గర ఇట్లా ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళ దగ్గర పైసలు తీసుకుంది. లాస్ట్ కి వస్తే మా గల్లీలో మేము మాట్లాడుకొని మీ దగ్గర తీసుకుంది, మా దగ్గర తీసుకుంది అన్న అందరు ఒకటైనాం.
అందరూ ఒకటయ్యారు.
మరి మా పైసలు ఇప్పి, మరి ఇళ్ళని ఇప్పి అంటే ఇప్పిస్తలేదు.
ఈ పాపకి
ఇప్పుడు లాస్ట్ మీరు ఏం చేద్దాం అనుకుంటారు? మీ అందరు అమ్మా అమ్మా, ఇప్పుడు 40 మంది 30 మంది కట్టిర్రు 50 లక్షలు, ఎట్లా చేస్తా వస్తాయి అనుకుంటారు మీరు?
ఏం చేయాలో
మాకేం తెలియకనే మేము ఇక్కడికి వచ్చినాం సార్ మీ దగ్గరికి.
మీరే న్యాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చినాం. మీరు న్యాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చినాం. ఇప్పుడు ఏం చేయలేరు అన్న.
అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఇట్లా పంచాలు జరిగినాయా? ఇదే ఫస్ట్ టైం?
ఏది జరగలేదు. మేము ఎట్లా చేయాలో అట్లా చేస్తామని వచ్చినాం. మాకు ఎవరన్నా సపోర్ట్ చేయకపోతారా? మేమైతే తప్పు చేయలేదు. మాకు ఎవరన్నా న్యాయం చేస్తారని మేము ఇప్పుడు మీ దగ్గర మిమ్మల్ని ఆశించి వచ్చినాం. మాకు న్యాయం జరిగింది.
ఇది పరిస్థితి వాస్తవానికి. ఇంకెవరైనా మాట్లాడతారా?
లక్ష్మి మోసం చేసింది,
శిక్షించాలి, శిక్షించాలి.
డబుల్ బెడ్రూమ్ ఇస్తాన లక్ష్మి మోసం చేసింది,
శిక్షించాలి, శిక్షించాలి.
డబుల్ బెడ్రూమ్ ఇస్తాన లక్ష్మి మోసం చేసింది,
శిక్షించాలి, శిక్షించాలి.
ఇస్తాన లక్ష్మి మోసం చేసింది, శిక్షించాలి, శిక్షించాలి. డబుల్ బెడ్రూమ్ ఇస్తాన లక్ష్మి
లక్ష్మిని శిక్షించాలి, శిక్షించాలి.